Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డ్రగ్స్ రహిత జిల్లాగా ములుగు జిల్లా ఉండాలి. మాదక ద్రవ్యాల కారణంగా ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తొలి రోజు నుండే డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నారు. మైనర్ బాలికపై అత్యాచారాలకు పాల్పడుతున్న ఘటనలో డ్రగ్స్ లేదా గంజాయి కారణమవుతుందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క తెలిపారు.
Actually highest crime rate Mulugu టౌన్లోనే అవుతుంది.
Right.
370 cameras
Road madam, అది Mallepally centre madam. Next Bandarupalli X road. Bandarupalli hospital area. Next Jingalapalli.
Okay, ready అండి. అన్న మహేష్ అన్న క్లాస్.
ఓకే, రెడీ అండి, ready sir. Okay sir. Sir, okay sir.
Lampeta S Nagender, PD ZPHS Mangapet. Y Adinarayana, K Balaraju, PD ZPHS Muppanapalli. CH Ramesh.
Sir ఇక్కడ, సార్ ఇక్కడ.
అందరూ లైన్లో ఉండాలి.
చాలా చిన్న జిల్లా, అదేవిధంగా వెనుకబడినటువంటి జిల్లా, అడవులు ఉన్నటువంటి జిల్లా, వనరులు ఉన్నటువంటి జిల్లా, చరిత్ర ఉన్నటువంటి జిల్లా, చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి జిల్లా. ఈ రాష్ట్రంలో మరి గ్రేట్ మనకు ఇటు రామప్ప వరల్డ్ హెరిటేజ్గా గుర్తింపు పొందడం, సమ్మక్క సారలమ్మ మరి ఏషియాలోనే ఆదివాసీ ట్రైబల్ బిగ్గెస్ట్ ఫెస్టివల్గా ఉండడం, మరి ఈ రాష్ట్రంలో మన దగ్గరనే మరి మొదటి నీళ్ల వంతెన, నీళ్ల పైన రోప్వే లక్నవరంలో ఉండడం, ఇట్లా ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలుగా వెలుగొందుతున్నటువంటి ప్రాంతంలో మరి పబ్లిక్ అందరికి కూడా చాలా మంచి ఫెసిలిటీస్ కల్పించాలని మేము యోచిస్తున్నాం. దానికి తగ్గట్టుగా కూడా పోలీస్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వారి యొక్క పనిని మెరుగుపరుచుకొని ఇంకా ఇంకా వాస్తవానికి పొలిటికల్ లీడర్ కానీ పోలీసు కానీ ఎంత చేసినా ఇంకా తక్కువనే ఉంటుంది. మనం 99.9% చేస్తే కూడా అది ఎక్కడో కాడ లోపం ఉంటుంది. కాబట్టి ప్రతి లోపాన్ని మనం సరిదిద్దుకోవడం, ఇంకా మన పనిని మెరుగుపరచుకోవడం, మెరుగైనటువంటి ఫలితాలను, మెరుగైనటువంటి రిజల్ట్ అంటే మంచిని పబ్లిక్ అందించడం కోసం మీరు, నేను, మరి ప్రజాప్రతినిధులు అందరం కూడా సేవకులుగా ఉండి పని చేద్దామని ప్రతినబూనుదామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా యూత్కు ఈ యొక్క డ్రగ్స్ అనేది చాలా చాలా అదొక ఏమంటారు యుక్త వయసులో ప్రేమలు ఎట్లయితే అట్రాక్ట్ చేస్తుందో అంతకంటే డేంజర్గా, అంటే అదొక అభిమానంతో ఉంటది. ఇది కూడా చాలా స్వీట్గా మంచిగా మత్తులోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. కానీ మరి ఎంత డేంజర్గా లైఫ్ను స్పాయిల్ చేస్తుంది అనేది కూడా ఆలోచించాలి. అది దానికి అడిక్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి మనం బయటపడలేము. శారీరకంగా దెబ్బతింటాం, మెంటల్గా మానసికంగా దెబ్బతింటాం. మనం డ్రగ్ అడిక్టెడ్ పర్సన్స్ అనే తెలియగానే చుట్టుపక్కల వాళ్ళు కూడా మనల్ని అసహించుకుంటారు. ఆ మత్తులో ఎలాంటి తప్పులు జరుగుతున్నాయో కూడా తెలియదు. కాబట్టి దయచేసి మన జిల్లాను డ్రగ్స్ రహితంగా, గంజాయి రహితంగా తీర్చిదిద్దడం కోసం పోలీస్ అధికారులు శ్రమిస్తున్నారు. ఆ శ్రమలో నేటి యువత కానీ, ఉద్యోగులు కానీ, ప్రజలు కానీ ప్రతి ఒక్కరం కూడా ఇన్వాల్వ్ అయి రేపటి భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే చాలా ఇన్సిడెంట్స్ చూసినాం మేము. హైదరాబాద్లో ఒక ఎస్టీ అమ్మాయి మీద, 6 ఏళ్ళ బాలిక మీద ఒక డ్రగ్స్ అడిక్టెడ్ పర్సన్ రేప్ చేసి మర్డర్ చేసిండు. పక్కనే ఈ రూమ్లో ఉంటాడు, ఈ పక్కనే ఉంటాడు, వాడు బ్యాక్గ్రౌండ్ చూస్తే డ్రగ్ అడిక్టెడ్ పర్సన్. అదేవిధంగా ఈ మధ్య కాలంలో పెద్దపల్లిలో అమ్మా నాన్నల మధ్య పడుకున్న ఒక 6 ఏళ్ళ పాపను తీసుకెళ్ళి వాడు రేప్ చేసి చంపేసిండు. అంటే ఆ మత్తులో ఉంటారు వాళ్ళు. ఈ చిన్న చిన్నవి కానీ అతి క్రూరమైనటువంటి ఘటనల వెనుక, సంఘటనల వెనుక ఈ డ్రగ్స్, ఈ మత్తు అనేది ఉంది. వాళ్ళు ఇంకా వాళ్ళ అట్లాంటి మన పిల్లలు ప్రాణం పోవడంతో పాటు ఇంకా వాడు ఈ సమాజంలో ఉన్నా కూడా వేస్టే. అట్లాంటిది కూడా ఖచ్చితంగా కఠినమైనటువంటి పనిష్మెంట్స్ ఉంటాయి. కాబట్టి మన జిల్లాకు ఒక గొప్ప పేరుంది. ఇందాక చెప్పినట్టుగా చాలా మంచి అంటే ప్రాంతము, మరి టూరిజము, చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతాలు, ఎంతో మంది మన ప్రాంతానికి వచ్చి మరి సేద తీరుతూ ఉంటారు, ఆహ్లాదాన్ని ఆనందాన్ని పొందుతూ ఉంటారు. సో ఇలాంటిది ఎక్కడ కూడా మనకు కనబడకూడదు. సేమ్ టైంలో ప్లాస్టిక్ రహితంగా కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో దీనిలో మొదటి అడుగుగా మరి ఈరోజు ఈ యొక్క గేమ్స్ ద్వారా కూడా మిమ్మల్ని అందరినీ అవేర్నెస్ చేయాలి. మరి అలాంటి మినేజ్ ఒక డేంజర్ నుంచి బయటికి మిమ్మల్ని ఈ ఈ ఈ ప్రాంతం, ఎందుకంటే మనకు పక్కన అటు ఒరిస్సా కానీ అటు ఆంధ్ర విశాఖ అటు నుంచి కొంత రవాణా అవుతుంది. నిన్న మొన్న కూడా భద్రాచలం ఆ ప్రాంతంలో గంజాయి దొరికింది, చాలా పెద్ద ఎత్తున వస్తుంది. వాళ్ళు రూట్లు మారుస్తున్నారు, చిన్న చిన్న షాపులలో కూడా వేస్తున్నారు. మనం కూడా షాపుల మీద కూడా నిఘా పెట్టాలి. మనం బయట చూస్తే కొన్ని షాపులు ఓకే, అందరిని అనట్లేదు, చూస్తే షాపే ఉంటది, కానీ వెనుక కొన్ని వేరే వేరే కూడా ఉంటున్నాయి. అది మాకు కూడా కొన్ని సమాచారాలు వస్తున్నాయి, పలానా షాపులలో ఇట్లా ఇట్లా ఉంటుందని. కాబట్టి పోలీస్ అధికారులు మిగతా స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. పబ్లిక్తో, యూత్తో మనం బాగా కనెక్ట్ కావాలి, వాళ్ళు చెప్పేది వినాలి, ఆ చెప్పే కోణంలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో విని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్తో కూడా చాలా గ్రామాలను మనము మంచిగా చేసుకోవచ్చు. బర్డన్ లేకుండా కూడా ఉంటుంది. వాళ్ళతో క్లోజ్గా ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళు వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి ఆ ఊర్లో ఉన్న ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి రుగ్మతలు ఉన్నాయని కూడా మనం తెలుసుకుంటే మీకు ఈజీగా సమస్య పరిష్కారం కూడా తెలుస్తుంది. కాబట్టి ఇంకా యాక్టివ్గా మనం చేద్దామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా.